సెప్టెంబర్ నెల మొదటి రోజు ప్రభు సన్నిధిలో గడుపుతున్న మనము ప్రతి ఒక్కరు కూడా పరిశుద్ధ గ్రంథాన్ని నుంచి జెఫన్యా మూడో అధ్యాయము పదిహేడో వచనం, ఆయన శక్తిమంతుడు, దేవునికి స్తోత్రము. ఆది కాండము పదిహేడో అధ్యాయము ఒకటో వచనం, నేను సర్వశక్తి గల దేవుడను, దేవునికి స్తోత్రము. ఎల్ షద్దాయ్, ఓకే, ఎల్ షద్దాయ్ అన్న మాటకు అర్థం ఏంటంటే సర్వశక్తి గల దేవుడు. జఫనీలో రాయబడింది ఏంటంటే శక్తిమంతుడు అని రాయబడింది. దేవునికి స్తోత్రం చెప్పండి. ఎల్ షద్దాయ్ అంటే శక్తి గల దేవుడు. మన దేవుడు ఎటువంటి దేవుడు అంట? ఎల్ షద్దాయ్ అంటే అది హెబ్రీ భాషలో అర్థం అంటది. అయితే ప్రియమైన వరరా, ఎల్ షద్దాయ్ శక్తి గల దేవుడు అన్న మాటలోను ఏమున్నదంటే అసాధ్యాన్ని సాధ్యం చేసే దేవుడు అంట. దేవునికి స్తోత్రం చెప్పండి. అసాధ్యాన్ని ఇది జరగదు అనే దాన్ని సాధ్యపరిచే దేవుడు అంట. దేవునికి స్తోత్రం. అంటే సమస్తము చేయగలడని, అవ్వని పనిని చేసే దేవుడు. ఈ ఎల్ షద్దాయిలో ఉన్న అర్థం ఏంటంటే ఎవరో చేయలేని పని. ఎల్ షద్దాయిలో ఉన్న అర్థం ఏంటండి? శక్తిగల పని. ఎల్ షద్దాయిలో ఉన్న అర్థం ఎవ్వరు ఎవరి వలన కూడా అది అవ్వదు, అది అసాధ్యం, ఇది ఎవరో చేయలేంది, ఇది జరగదు, ఇది జరగనేరదు, ఎంతైనా కాసుకో, ఎంతైనా చూసుకో, ఎక్కడికైనా వస్తాను, ఇది జరగనే జరగదు అనే దాని కొరకే ఎల్ షద్దాయ్ అంటే ప్రతిదీ జరిగించగల దేవుడు అంటే. దేవునికి స్తోత్రం చెప్పండి. ఎల్ షద్దాయ్ అంటే ప్రతిదీ జరిగించగలడంట. ఎల్ షద్దాయ్ అంటే ప్రతిదీ చేయగలడంట. ఏదైనా సరే ఎక్కడికైనా రాగలడంట. దేవునికి స్తోత్రం చెప్పండి. ఎక్కడికైనా రాగలడు, ఏదైనా చేయగలడు, ఏమైనా చూపగలడు. దేవునికి స్తోత్రం చెప్పండి. న్యాయాధిపతులు ఆరో అధ్యాయము పదిహేను వచనం.
నా కుటుంబము మనష్షే గోత్రములో ఎన్నిక లేనిదే, నా పితరుల కుటుంబంలో నేను కనిష్ఠుడనై ఉన్నానని ఆయనతో చెప్పెను.
దేవునికి స్తోత్రము. ఎల్ షద్దాయ్, ఆ ఎల్ షద్దాయ్ కోసం మనం చెప్పుకుంటున్నాం. అయితే ఇక్కడ గిద్యోను కోసం మనం మాట్లాడుకోవాలి. గిద్యోనికి చిన్న ప్రాబ్లం వచ్చింది. అది గిద్యోను ఒక్కడికే కాదు, ఆ దేశమంతా కూడా ఆనాడు మిద్యానీయులు, తూర్పువారు వీళ్ళందరూ కలిసి ఇస్రాయేలీల్ని బ్రతకనివ్వట్లేదంటండి. ఇస్రాయేలీలు పంట అంతా నాశనం చేస్తున్నారంట. ఇస్రాయేల్ అంతటి కూడా వారి పంటనంతా దోచుకుంటున్నారంట, నాశనం చేస్తున్నారంట. ఇస్రాయేలీలు కరువుతోనూ కాటకంతోనూ చనిపోవాలని ఆలోచన కలిగి ఉన్నారంట ఈ మిద్యానీయులు. మిద్యానీయులు మిడతల్లాగా వచ్చేసేవారంటండి. ఒంట్లు వేసుకుని వచ్చి ఆ ఒంట్లన్నీ వచ్చి ఆ పొలం అంతటి నాశనం చేసి, ఆ విత్తనాలన్నీ నాశనం చేసి, ఆ పంటనంతా నాశనం చేసి వీరిని ఏమీ లేని వారిగా ఆకలి దప్పులతో చంపేయాలనుకున్నారంట. దేవునికి స్తోత్రం చెప్పండి. ఇంక ఇశ్రాయేలు ప్రజలు కొట్టక్కర్లొద్దు, తిట్టక్కర్లొద్దు, వారి చేతికొచ్చే పంట, వారు తినబోతున్న తిండి, వారి పదార్థాలను నాశనం చేయగలిగితే వారంతటి వారే చనిపోతారు అన్న కుట్ర కుతంత్రాలతో ఉన్నారంట ఈ మిద్యానీయులు. ఇలా అందరూ పగబట్టారంట అప్పట్లో. అయితే ప్రియమైన వాళ్ళారా, అయితే దేవుడు ఆయన కనికర పూర్ణుడు కనుక ఆయన ఒక నిర్ణయం తీసుకున్నాడు. తీసుకుని గిద్యోను దగ్గరికి వచ్చి, ఓ గిద్యోనా, నువ్వు ఇశ్రాయేలు ప్రజలు ఆకలి దప్పులతోనూ చనిపోయేలా ఉన్నారు కనుక నీవు వారిని రక్షించాలి అని గిద్యోని అడిగాడంట దేవుడు. గిద్యోను అన్నాడు, రక్షించమన్నా బాగానే ఉంది, నేను ఎవరిని, నేను అసలే భయస్తుణ్ణి, మళ్ళీ పైగా ఆయనకున్న లోపాలు చెప్తున్నాడు ఆయన. గిద్యోను ఏం చెప్తున్నాడు? నేను మా కుటుంబము మా మనిషా గోత్రంలోనే మనిషే గోత్రంలోనే మా కుటుంబం ఎటువంటిది, చాలా చిన్నదంట. ఆ గోత్రంలోనే వాళ్ళకి విలువ లేదంట. ఎలాగా? ఆ మనిషా గోత్రంలోనే వాళ్ళకి విలువ లేదంట. వారిని ఎవరో కూడా లెక్క చేయరంట. ఎవరో కూడా పెళ్ళిళ్ళకి పేరంటాలకు పిలిచి ఒక పెద్ద తరహా ఎవరంట. వారి కుటుంబంలోనే వారి గోత్రంలోనే వారిని గౌరవించరంటండి. అంటే వారిని చాలా చులకనగా చూస్తారంట. ఆయన చెప్తున్న మాటలు ఎవరు చెప్తున్నారు? గిద్యోను చెప్తున్న మాటలు. మళ్ళీ పైగా దేవుని పని చేయడానికి జ్యేష్ఠత్వం కావాలి కదా, ఇంటికి పెద్దోళ్ళు చేయాలి, అవునా? ఆయన కనిష్ఠుడంట, అంటే చిన్నోడంట, ఇంట్లో అందరికంటే చిన్నోడంట. ఇదేంటిది, నేను జ్యేష్ఠుని కాదు, నేను చిన్నవాణ్ణి, నేను ఎలా పని చేస్తాను? పోనీ నీ పని చేయాలంటే, దేవుని పని చేయాలంటే, ఈ యొక్క ఇశ్రాయేల్ని రక్షించాలంటే జ్యేష్ఠత్వం కావాలి. ఆ జ్యేష్ఠత్వం లేదు. అలాగని మనిషి గోత్రంలో మాకు ఒక గౌరవం లేదు, ఒక మర్యాద లేదు, ఎన్నిక లేనంటి వాడిని మేము అని చెప్పాడు. దేవునికి స్తోత్రం చెప్పాలి. ఎందుకంటే ఇది సాధ్యం కాదని డిక్లేర్మెంట్ ఇచ్చాడు గిద్యోను. ఇది అవ్వని పని, ఇది అయ్యేది కాదు. నా చిన్నతనం నుంచి చూస్తున్నాను, జ్యేష్ఠత్వం కావాలి, ఒక పరువు కావాలి, ఒక మర్యాద కావాలి, ధనం కావాలి, ఆస్తి కావాలి, అంతస్తు కావాలి. ఏదన్నా నలుగురిని సంపాదించుకుని వారిని ఏలాలంటే ఒక అధికారం కావాలి. అధికారం లేదు మాకు, ఒక పరువు లేదు, ఒక మర్యాద లేని కుటుంబంలో పుట్టాం మేము. నేను చిన్నవాడిని, పైగా నేను గరిష్ఠుణ్ణి, నేను చిన్నవాడిని, ఈ పని ఎలాగ సాధ్యమవుద్ది? ఇది అవ్వనే అవ్వదో. ఎవరోనో మాట వినరో. దేవునికి స్తోత్రం గట్టిగా చెప్పాలి. అవ్వదని చెప్తున్నాడు గిద్యోను. ఖచ్చితంగా చెప్పాడు, ఆయన క్వాలిటీ చెప్పాడు, మా ఆయన పరిస్థితులు చెప్పాడు, జరుగుతున్న పరిణామాలు చెప్పాడు. ఆల్రెడీ నేను పిరుకోండి అని చెప్పాడు. మళ్ళీ ఇది సాధ్యమా? ఎలా శ్రద్ధ అయితే అలా మాట్లాడితే ఆయన ఏమంటాడు? ఆయన శక్తిహీనుడా? ఈ గిద్యోనుతో ఏమీ పర్వాలేదు నేనున్నాను అన్నాడంట. ఆ శక్తి గల దేవుడిని అడుగుతున్నాడంట, నీ శక్తి నాకు కూడా ఉందంటే, నువ్వు నాతో ఉన్నావంటే, ఆ గొర్రెబొచ్చు తడిగా ఉండాలంట, ఆ పిండితే నీళ్ళు వచ్చేయాలంట, చుట్టుపక్కలంతా కూడా పొడిగా ఉండాలంట. అలాగే చేశాడంట. ఈసారి ఈ గొర్రెబొచ్చు పొడిగా ఉండాలి, ఈ నేల అంతా తడిగా ఉండాలన్నాడంట. సరే అలాగే అన్నాడంట. నమ్మి బయలుదేరాడండి. ఉన్న జనాలందరిని వేసుకుని గిద్యోను బయలుదేరాడంటండి. జనం ఎక్కువ ఉన్నప్పటికి ఎలా ఉంటుందండి? ఎంత పిరికొడుకైనా కానీ అయ్యా చూసినప్పుడు చాలా జనం కనపడుతుంటారు కదా, చాలా జనం ఉన్నారు, చాలా ప్రజల మంది చాలామంది ఉన్నారు, మనము ఫైట్ చేయొచ్చు పర్వాలేదు అని అనుకున్నాడంట గిద్యోను.
అనుకుని ఈ జనమంతా రాగానే గిద్యోను బయలుదేరాడంట. సగం దూరం వెళ్ళిన తర్వాత దేవుడు అన్నాడంట, ఎల్షద్దాయ్ అన్నాడంట, ఆయన శక్తిగల దేవుడు అన్నాడంట, సర్వశక్తి గల దేవుడు అన్నాడంట, శక్తిమంతుడైన దేవుడు అన్నాడంట. ఓ గిద్యోనా, ఎవరైతే భయపడుతున్నారో, ఎవరైతే యుద్ధానికి భయపడుతున్నారో, ఎవరైతే పిరికిన్నారో వారందరూ కూడా వణుకుతున్న వారు ఎవరున్నా కానీ ఈ యొక్క యుద్ధానికి భయపడి వణుకుతున్న వాళ్ళు, గుండెలో దడున్న వాళ్ళు, భయపడుతున్న వాళ్ళందరినీ వెనక్కి వెళ్ళిపోమన్నాడంట. ఇరవై రెండు వేల మంది తిరిగి వెళ్ళిపోయారంట. వెళ్ళిపోమని అనగానే వాళ్ళు ముందే పారిపోయారంటండి. ఎప్పుడైతే వెళ్ళిపోమన్నారో ఇరవై రెండు వేల మంది ఒక్కసారిగా వెనక్కి తిరిగి వెళ్ళిపోతే గిద్యోనికి ఎలా ఉంటుందండి? భయం అవుతుంది కదా, అసలే పిరుకువాడు, ఇది సాధ్యం కాదు, ఇది సాధ్యం కాని దాంట్లో నన్ను దూర్చాడు దేవుడు, సాధ్యం కాని చేయమని చేయమన్నాడు పని, ఇది సాధ్యం అవదు. మనం చాలాసార్లు చాలాసార్లు ఏదో చూసుకుని ముందుకెళ్ళిపోతూ ఉంటాం. అవునా కదా? అవునా కదండి? ఏదో చూసుకుని, ఏదో అండ చూసుకుని, ఏదో బండ చూసుకుని, ఏదో చూసుకుని ముందుకెళ్ళిపోతూ ఉంటాం. తర్వాత కొంతమంది కనపడతాం మానేసిన తర్వాత మనం బిక్క చచ్చిపోతూ ఉంటాం. అవునా కదా? మన పరిస్థితి ఏమవుద్ది? ఎద ఎదరికెళ్ళలేము, వెనక్కి వెళ్ళలేము. అటువంటి పరిస్థితి వచ్చేస్తుంది. గిద్యోని పరిస్థితి అదే. ఒప్పుకున్నాడు, అక్కడేమో సూచన క్రియలు అడిగాడు, ఓకే అన్నాడు దేవుడు. ఓకే అన్న తర్వాత ప్రజలు ఇచ్చాడు. ప్రజలు ఇచ్చిన తర్వాత సగం దూరం వెళ్ళిన తర్వాత అదే ప్రజలు మళ్ళీ ఏమని చెప్పాడు? ఎవరైతే భయపడితే వెనక్కి వెళ్ళిపోమన్నాడు. ఇందులో మళ్ళీ సగం మంది వెళ్ళిపోయారు. ఇప్పుడు నా పరిస్థితి ఏంటి అనుకున్నానండి. దేవుని స్తోత్రం చెప్పండి. ఇరవై రెండు వేల మంది వెనక్కి వెళ్ళిపోతే గిద్యోను మళ్ళీ గుండెల్లోనూ ఏం పుట్టిందంట? దడ పుట్టింది. మనలో కూడా ఒక్కొక్కసారి దడ పుడుతూ ఉంటుంది. దేవుని వాక్యం వింటున్నా దడ పుడుతూ ఉంటుంది, దేవుడు సూచన క్రియలు చేస్తున్న దడ పుడుతూ ఉంటుంది. మనం చాలా పిరుగువాళ్ళం. దేవుని సూచక క్రియలు చేయలేని చూడలేని ఎవరున్నారని ఇక్కడ చెప్పండి? అందరం దేవుని సూచన క్రియలు చూసిన వాళ్ళమే, అందరం దేవుని శక్తి చూసిన వాళ్ళమే, దేవుని యొక్క మాటలో ఉన్న శక్తిని చూసిన వాళ్ళమే. అయినా కానీ మనలో ఇంకా ఏం పుడుతుందండి? భయం పుడుతుంది. ఇంకా మనలో ఏదో అధైర్యం వెలువడి చేస్తుంది. ఈ జనం అంతా వెళ్ళిపోయేసరికి ఆయనకు ఒక్కసారి గుబులు పుట్టింది. గుబులు పుట్టి ఎదరికెళ్ళాడట. ఎదరికెళ్ళిన తర్వాత ఆయనతో పాటు ఎంతమంది వచ్చారట? పదివేల మందిని తీసుకెళ్ళమన్నాడంట. మళ్ళీని ఈ పదివేల మందిని తీసుకెళ్దామని తీసుకెళ్ళాడంటండి. పోన్లు ఇరవై రెండు వేల మంది వెనక్కి వెళ్ళిపోయినా పోన్లు పదివేల మంది ఉన్నారు అనుకున్నాడంటండి గిద్యోను. పోన్లే వెళ్తానన్న దెబ్బ మనం యుద్ధం చేయొచ్చు, పర్వాలేదు, బలం బాగానుంది అనుకున్నాడంటండి. బలం బాగుందని అనుకుని ముందుకెళ్ళాడంటండి. అక్కడికి వెళ్ళిన తర్వాత
గతికిన మూడు వందల మనుషుల ద్వారా మిమ్మల్ని రక్షించెదను.
ఎంతమంది మళ్ళీని మళ్ళీ ఎక్కడికి వచ్చింది మనకి లెక్క ఎక్కడి నుంచి వచ్చిందండి? మూడు వందల మంది దగ్గరికి వచ్చిందండి. దేవునికి స్తోత్రం గట్టిగా చెప్పాలి. గిద్యోనికి ఎల్షద్దాయ్ శక్తిగల దేవుని మధ్య జరుగుతున్న వారేంటి?
దేవునికి స్తోత్రం గట్టిగా చెప్పాలి. ఈ గిద్యోను ఏమనుకున్నాడంటే, ఇది నా వలన కాదు, ఇది నా వలన అవదు, ఇది అవని పని, ఇది అసాధ్యం అని చెప్తున్నాడు ఆయన. అయితే దేవుడు ఏదైనా సాధ్యము, ఈ ఎల్షద్దే శక్తి గల దేవుడు ఏదైనా చేయగలడు అని నమ్మకం కూడా కలిగించాలని మ్యాక్సిమం ట్రై చేస్తున్నాడు దేవుడు. ఈ మూడు వందల మందిని చూడగానే ఇంకా ఎలా ఉంటుంది? భయం ఎద్దు కదండి. అప్పటికి భయపడుతున్నాడు. మళ్ళీ మధ్యలో కళ, మధ్యలో దర్శనం. ఏంటి, ఈ మూడు వందల మందిని ఎన్నుకున్న తర్వాత కూడా ఓ దర్శనం, ఎవరో రొట్టె ఒకటి దర్శనంలోకి వచ్చింది. ఆ దర్శనం వచ్చిన తర్వాత అప్పుడు లేచాడండి మనోడు. ఏమని? ఆ పర్వాలేదైతే దేవునికి స్తోత్రం చెప్పండి. ఎందుకంటే మనం ఎప్పటికప్పుడు దర్శనాలతో బతికోళ్ళు ఉన్నారు. ఇంకా లేరండి, బెరకపెట్టుకొని చాలామంది తగ్గిపోరులేండి. ప్రవచనాలే కదా, ఏంటి ప్రవచనాలే చెప్పాం కదా ఒకసారి, ఏముంటుందండి ప్రవచనాలు ఏముంటుంది చెప్పండి? నా కుమార్తె నేను మాట్లాడబోతున్నాను, నా కుమార్తె నీ భర్తతో నేను మాట్లాడుతున్నాను. అంతేనండి, వాక్యం కూడా అదే చెప్తుంది, నేను మాట్లాడుతున్నానని. ఆయన మాట్లాడుతున్నాడు కాబట్టి నువ్వు ఆయన మాట అనాలన్న సంగతి నీకు తెలుసా? మాట్లాడుతానన్నాడు, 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 మాట్లాడుతానన్నాడు అని నీ ఇష్టం వచ్చినట్టు తిరుగుతా కానీ ఆయన మాట అంటావా? వాక్యంలో ఎన్ని రాసేసి ఉన్నాయి ఇప్పుడు. మళ్ళీ కొత్తగా నేను మాట్లాడుతున్నాను, నేను మాట్లాడతాను, మనం దానికి అలవాటు పడిపోయాం కదా. కళ్ళు ఇలా మామూలుగా ఆలోచించుకుని కళ్ళు వచ్చేస్తాయి. మళ్ళీ ఇది ఎందుకు వచ్చింది బెదరు, ఇది ఎందుకు వచ్చింది పాస్టర్ గారు, పాస్టర్ గారు అడగకూడదు, చిచ్చి బెదర్ని అడగకూడదు, బెదర్ని అడగకూడదు, ఏ అన్ని కళ్ళు. ఓ ఇదే పని మనకి, మన హృదయానికి మన బ్రెయిన్కి ఎన్నో ఆలోచనలు. ఈ గిర్జను కూడా అన్ని ఆలోచనతో నింపబడిపోయాడు. అతను లాస్ట్కి ఆ ఆ దర్శనం ద్వారానే ముందుకెళ్ళాడు. అప్పుడు కూడా భయపడుతున్నాడు లేదు నాకు తెలియదు. దేవునికి స్తోత్రం చెప్పండి. ఎందుకంటే నిన్ను ఎలాగా ఆ తోపుడు బండి తోయాలంటే ఎలా కుదురుతుంది చెప్పండి? ఆ తోపుడు బండితో తోయాలంటే కష్టం. ఎలా ఉండాలి? అది ఎద్దు ఉండాలి, దానికి ఏముండాలి? ఎద్దుంటే కళ్ళు రావే. తోపుడు బండికి ఎద్దు ఉందనుకోండి, కళ్ళు వస్తాయండి? కళ్ళతో పని ఉందండి. ఎద్దుంటే నడిపించేద్ది. దేవునికి స్తోత్రం చెప్పండి. ఎద్దులను లేని ఎవరో ఒకరు తొయ్యాలి. వెళ్ళొచ్చా వెళ్ళకూడదా, ఉండొచ్చా ఉండకూడదా, ఇది మంచిదా మంచి కదా, ఏది మంచిది కాదు. కాసేపు తిని పడుకున్నదానికి నీకు మళ్ళీ ఇల్లు అద్దెల్లుకి వెళ్తే మంచిదా కాదా, ఇల్లు కొనుక్కుంటే మంచిదా కాదా, ఈ ఇంట్లో ఉండకూడదు ఆ ఇంట్లో ఉండకూడదు, బోలండి గొడవలు మనకి, అవునా కదా? ఎప్రిమెన్ వల్ల ఎద్దు ఉండాలి. ఆ తోపుడు బండికి ఎద్దు ఉందనుకోండి, ఏం చేస్తుంది అది? తక్కువ వెళ్ళిపోద్ది, ఆగదు. ఇంకా మనలో ఏముండాలి? ఆత్మ ఉండాలి. దేవుని ఆత్మను సంపాదించుకోవాలి. వాక్యం ఉండాలి. నిన్ను ఆటోమేటిక్గా నడిపించేద్ది. దేవునికి స్తోత్రం చెప్పండి. నడిపించాలి మనల్ని, ఆ శక్తి గల వాక్యం నడిపించాలి. అందుకునే ప్రభు యేసు ప్రభు వారు ఏమంటున్నారంటే, ఈ యొక్క వాక్యం మీకు, ఈ లేఖనాల్లో ఉన్న మీకు ఆ శక్తి తెలియట్లేదు. ఆ సర్వశక్తిమంతుడైన ఈ ఎలిషెత్తు చెప్తున్నాడు ఆ వాక్యంలో శక్తి ఉందని. దేవునికి స్తోత్రం గట్టిగా చెప్పాలా? యేసు ప్రభు చెప్తున్నాడు వాళ్ళతోని. యేసు ప్రభు తిక్క తిక్క ప్రశ్నలు వేస్తున్నా ఆ పరిసయ్యులతోనూ ఆ సద్దుకేయులతోనూ చెప్తున్నాడు. ఈ పరిసయ్యులతో చెప్తున్నాడు. ఏమని చెప్తున్నాడు తెలుసా? ఈ వాక్యం తెలియక, ఈ శక్తి గల వాక్యం తెలియక, ఈ శక్తి గల వాక్యం రాయించిన ఆ ఎలిషెత్తు కోసం మీకు తెలియక ఆయన శక్తిమంతుడు అని చెప్తున్నాడు వాళ్ళతో. అయినా సరే వాళ్ళు ఇంకా ఏదో ఉంది, ఇంకా ఏదో ఉందని ప్రశ్నలు ఎట్టుకు తిరుగుతున్నారు వాళ్ళు. దేవునికి స్తోత్రం చెప్పండి. ఈ గిద్యోను కూడా ఆలోచన చేయట్లేదండి. ఆ ఎలిషెద్దే చెప్తున్నా ఆ యొక్క శక్తిగల దేవుడు యొక్క మాటలు అతను ధైర్యపరచట్లేదు. ఇదంతా ఆలోచించుకుంటూ అతను ప్రశ్నల మీద ప్రశ్నలు వేసుకుంటూ ఆయన సూచనలు చూసుకుంటూ ముందు కొనసాగుతున్నాడు. అటువంటి జీవితం ఉంటే కనుక మనం తీసేసుకోవాలి ఈరోజు. దేవునికి స్తోత్రం చెప్పండి. అటువంటి జీవితం ఉంటే అస్తమాడుని వెనకబెట్టి తొయ్యాలంటే అవదు. యేసు ప్రభు చెప్తున్నాడు, యేసు ప్రభు చెప్తున్నాడు, ఆయన నామ నామలో ఉన్నాడు, ఆయన నామంలోనే ఉన్నాడు. అయినా కానీ శిష్యులు ఏం చేస్తున్నారంట? భయపడిపోతున్నారంట. ఆ శిష్యులు ఏం చేస్తున్నారండి? భయపడిపోతున్నారంట. ఆ శిష్యులు చూసి ఎంతో గౌరవంతో ఎంతో మర్యాదతో మాట్లాడాడు యేసు ప్రభు. అల్ప విశ్వాసులారని తిట్టాడు. ఎందుకని? వారిలో ఉన్న అధైర్యాన్ని చూశాడు. నేను మీతోనే ఉన్నాను, శక్తిగల దేవుడు నీతోనే ఉన్నాను, అద్భుతాలు చేసే దేవుడు మీతోనే ఉన్నాను, మీరెందుకు మీరెందుకు భయపడుతున్నారు, మీరెందుకు జంకుతున్నారు, మీరెందుకు జడుతున్నారు చెప్పండి? నేను మీతోనే ఉన్నాను కదా. ఆయన మనతోనే ఉన్నాడన్న నమ్మకం మనలో కలిగితే కదా మనం ధైర్యంగా ఉంటాను. దేవునికి స్తోత్రం చెప్పండి. ఆ నమ్మకం అనే ఆలోచన వేరు. యేసుక్రీస్తు పడవలో ఉన్నాడు, ఆ నామంలో ఉన్నాడంటే వారు భయపడాల్సిన పని లేదు. యేసు ప్రభు ఉన్నాడు కదా మనలో, యేసు ప్రభు ఉన్నాడు కదా నామంలో, ఆయన పడిపోతే మనము పడిపోతాం, ఆయన ఎలా పడిపోతారో చూద్దాం అని అంటాం అని అనుకోవాలి కదా, అనాలి కదండి. ధైర్యవంతులు ఏం చేస్తారండి? ఆయన ఎలా పడిపోతారో చూద్దాం, ఆయన పడితే మనం కూడా పడిపోదాం. ప్రతి దాంట్లోనూ భయస్తులు. పోనీ వాళ్ళు భయస్తులు అయి ఉండి యేసుప్రభు పడిపోతారు కదా, యేసుప్రభుతో కూడా మనం కూడా పడిపోతే ఆయన కానీ రక్షించాడు కదా, పోనీ ఆయన చెయ్యట్టుకుందాం, ఆయన కాలెట్టుకుందాం, ఆయన పంచెట్టుకుందాం అనుకోవాలి కదా. అసలు అలాగే ఏం ఆలోచించట్లేదు. మనం దేనికోసం ఆలోచించం, అది ప్రాబ్లం అంది. మన ప్రాబ్లం ఎక్కడ? దేనికోసం ఆలోచించాం. ఆ యొక్క క్రీస్తుకి ఒక శక్తి ఉందండి. ఆ శక్తిని తెలుసుకోవాలి మనం. దేవునికి స్తోత్రం చెప్పండి. ఆ శక్తిని తెలుసుకోవట్లే చాలామంది. ఆ శక్తిని తెలియక ఆయన ఉన్నాళ్లే అనుకుంటున్నారట. ఆ గిరిజనులాటోళ్ళు ఎంతో మంది భక్తులు, సేవకులు ఎంతో మంది, యోనాతో సహా. యోనా ఏం చేశాడండి? పారిపోయాడు. ఎందుకని? వాళ్ళు కొట్టి చంపేస్తారేమని.
ఈయన ప్రకటించే మన వాక్యము చాలా డేంజరస్ వాక్యము, ఇది ప్రమాదకరమైంది. ఈ సువార్త ప్రకటింతే కనుక ఆ నినివే పట్టణంలో ఏం చేస్తారంట? నన్ను చంపేస్తారు, నేను వారి చేతిలో మరణమయ్యే కంటే నేను పారిపోవడం బెటర్ అనుకున్నట. అంటే దేవుడు శక్తిగల దేవుడు, ఎల్షద్దాయి అయిన సర్వశక్తి గల దేవుడు ఆయనతో వస్తాడు, ఆయనలో ఉంటాడు, ఆయనతోనే ఉంటాడు అన్న నమ్మకము యోనాలో కూడా లేదు. దేవునికి స్తోత్రం గట్టిగా చెప్పాలి. ఈ భక్తులు ఎవరిలోనూ లేదు. అది చూసిన దేవుడు యేసు క్రీస్తు ఒక శరీరధారిగా, ఆ వాక్యమే శరీరధారిగా భూమి మీదకి వచ్చిందండి. దేవునికి స్తోత్రం గట్టిగా చెప్పాలి. ఆ గిద్యోను లాస్ట్ వరకు కూడా నమ్మలేదండి. యోనా లాస్ట్ వరకు కూడా నమ్మలేదండి. నమ్మట్లేదు, ఏదో చెప్తున్నారంతే, ఏదో చేయమన్నారు చేస్తున్నారంతే, నమ్మట్లేదు ఎవరును. అందుకుని యేసుక్రీస్తు భూమి మీద రావడానికి కారణం. దేవునికి స్తోత్రం చెప్పండి. ఎందుకంటే యేసుక్రీస్తు భూమి మీదకి వచ్చిన తర్వాత కూడా యేసుక్రీస్తు కూడా ఉంటేనే, యేసుక్రీస్తు నామలో ఉంటేనే భయపడ్డారంట. అంటే మనుషులు ఇంకా ఎలా జీవిస్తారండి? నాకు అర్థం కాదు. విశ్వాసం ఎక్కడుంది? నమ్మకం ఎక్కడుంది? మీ సేవకుడిగా నేను మారు మనసు పొందిన కాడి నుంచి ఇప్పటి వరకు కూడా యేసుప్రభు మీద ఉన్న నమ్మకము, యేసుప్రభు మీద ఉన్న విశ్వాసము ఇప్పటికీ కూడా నాకు తెలిసి, మరి మీరు గమనించారో లేదో నాకు తెలియదు, కానీ ఒక్క పాలు కూడా సడలేదంటాను నేను. ఇది జరగదేమో, ఇది అవ్వదేమో, ఇది నా వల్ల అవ్వదేమో, ఇది ఆయన వల్ల అవ్వదేమో. ఆయన చెప్పిన మాట ఏంటో తెలుసండి? దేవాతి దేవుడు చెప్పిన మాట ఏంటో తెలుసండి? నువ్వు నమ్మితే, నువ్వు విశ్వసిస్తే ఎవరు నీకు సమస్తము సాధ్యమే. నీకు అసాధ్యమైనది ఉంది ప్రభా, చెయ్యి చెయ్యి ప్రభా. ఎందుకు చేయు ప్రభా? నాలో లోపం ఉంటే క్షమించు. నీ రక్తంలో నా కొరకు ప్రాణం పెట్టావు, నా కొరకు సిలువేయబడ్డావు, నా కొరకు నువ్వు రక్తం చిందించావు. ఆ చిందించిన పరిశుద్ధమైన రక్తంలో, ఆ నా కొరకు కలవరో రక్తం, ఆ కలవరో ఆ గిలిరో కార్చిన రక్తంలో నన్ను కడిగి నన్ను శుద్ధీకరించి నేను అడిగింది నాకు చెయ్యి. నువ్వు శక్తిమంతుడు అని తెలుసు, నువ్వు బలవంతుడు అని నాకు తెలుసు అని అడిగితే పర్లేదు. ఆయన శక్తి తెలిసిన వారు ఏడరు, ఆయన బలం తెలిసిన వారు దుఃఖపడరు. ఎందుకంటే ప్రియమైన వాళ్ళారా, ఆయన శక్తిమంతుడు. ఆయన గిర్జోని ఎలా చెప్తున్నాడో తెలుసా? ఎవరు లేకపోయినా సరే నేనొక్కడే ఉంటాను నీకు తోడు, నువ్వు రా. అదే చెప్పాడు యేసు ప్రభు. ఎవరక్కర్లొద్దు, ఆ వాక్యమనే ఆ శక్తిని నింపుకో, నీకు మొత్తం బయలుపరచబడుతుందని ఆ సద్దుకేయులకి పరిసయ్యులకి చెప్తున్నా సరే వారికి అర్థం కావట్లేదు. ఈ రోజు మనకు అర్థం అవ్వాలి ఇది. దేవునికి స్తోత్రం చెప్పండి. ఆ శక్తి గల దేవుడు నీతో ఉన్నాడని నువ్వు నమ్మాలా? మత్తయి సువార్త పన్నెండు అధ్యాయము ఇరవై ఎనిమిదో వచనంలో దేవుని రాజ్యం ఎక్కడుంది? మన మధ్య ఉందంట. దేవునికి స్తోత్రం చెప్పండి. దేవుని రాజ్యం ఎక్కడుందంట? మన మధ్య ఉందంట. ఏం చెప్తున్నాడో తెలుసా? నేను దయ్యాలను వెళ్ళగొడుతున్నానంటే రాజ్యం ఎక్కడుందంట? మన మధ్య ఉంది. భయపడొద్దు. దేవునికి స్తోత్రం చెప్పండి. రాజ్యం ఎక్కడుందంట? శక్తి గల దేవుడు ఎక్కడున్నాడంట? ఎలిషద్ద ఎక్కడున్నాడంట? ఇప్పుడు సంఘంలో ఉన్నాడు. దేవునికి స్తోత్రం గట్టిగా చెప్పాలా?
ఎల్షద్దాయ్ ఎక్కడున్నాడండి? ఆ శక్తి గల దేవుడు ఎక్కడున్నాడండి? ఆ సర్వశక్తి గల దేవుడు ఎక్కడున్నాడండి? మన సంఘంలో ఉన్నాడు, మన మధ్య ఉన్నాడు. ఆయన రాజ్యంగా మన మధ్య అద్భుతాలు చేస్తూనే ఉన్నారు. దేవునికి స్తోత్రం చెప్పండి. ఆయన రాజ్యంలో ఎన్ని జరగట్లేదండి ఈరోజు? సంఘంలో ఎన్ని అద్భుతాలు చూడట్లేదు మనము. అందుకనే లూకా సువార్త లూకా సువార్త పన్నెండు ముప్పై రెండు ఏమని రాయబడి ఉంటుందంటే, చిన్న మంద భయపడకుడి, భయపడొద్దు. గిద్యోనుతో కూడా అలాగే చెప్పుకొచ్చాడు. కావాలంటే ఆరోగ్యం చదవండి, ఇంటికి వెళ్ళిన తర్వాత గిద్యోను న్యాయాధిపతులు ఎంత చదివాం కదా, ఆరు ఏడు చదవండి, భయపడొద్దు భయపడొద్దు అని. ఇక్కడ కూడా యేసు ప్రభు చెప్తున్నాడు, భయపడొద్దు, చిన్న మంద, తక్కువ మంది అనుకుంటున్నారేమో మీరు, కొంతమందే ఉన్నారనుకుంటున్నారేమో, మా వెనకాల ఎవరు లేరు అనుకుంటున్నారేమో. ఎలాగా నా వెనకాల ఎవరు లేకపోయినా సరే దేవుని కార్యం పొందడానికి అయితే భయం లేదు. దేవునికి స్తోత్రం చెప్పండి. శక్తి గల దేవుడు నాతో ఉన్నాడని నమ్ముతాను. నమ్మిన ప్రూఫ్ను కూడా ఈరోజే ఇక్కడే ఉంది. లేగాలి, చెప్పలు కూడా దేవుని మహిమపడదాం. రాజకుమారిని చిన్న ప్రాబ్లం వల్ల ఇంటికి వెళ్ళింది.
ప్రైజ్ అండి. నేనైతే అసలు రావాలని కూడా లేదు, కానీ నిజంగా అంకులు నా కోసం చాలా రిస్క్ చేశారు. ఎవరు పొందలేని ప్రేమ అయితే నేను పొందాను.
నువ్వు వద్దాం అనుకున్నావు లేదా చెప్పు, రాకూడదు.
నేనైతే రావాలనుకున్నా.
దేవునికి స్తోత్రం. నువ్వు అక్కడ ఏం చెప్పు, మీరు నన్ను ఎలాగైనా తీసుకెళ్ళిపోతారు అన్నావా? మాట అన్నావు చెప్పు.
అంకుల్ అయితే ఎలాగైనా తీసుకెళ్ళిపోతారు, మీరే గెలుస్తారు అంకులు, నేనైతే ఓడిపోతాను, కానీ రావాలని అసలు నాకు ఇష్టం లేదని అని చెప్పాను అంకుల్కి అయితే.
దేవునికి స్తోత్రం. దేవునికి స్తోత్రం. తను రాను, అవసరమైతే మేము అక్కడ ఇల్లు కొనుక్కుని మా భార్య భార్య భర్తలు మేము అక్కడే సెటిల్ అయిపోతాం అని అందే. అంకులు మీరు అక్కడికి వచ్చేమని ప్రార్థన చేయకండి అంకులు. దేవునికి స్తోత్రం చెప్పండి. మూడు పంతొమ్మిదిలు వెళ్ళి నాలుగు పంతొమ్మిది చూడకుండానే తీసుకొచ్చాడు దేవుడు. దేవునికి స్తోత్రం చెప్పండి. శక్తి గల దేవుడు ఎక్కడున్నాడు? ఎలిషద్ద ఎక్కడున్నాడు? మీతో ఉన్నాడో లేదో నాకు తెలియదు కానీ నాతో ఉన్నాడు. దేవునికి స్తోత్రం చెప్పండి. ఇది ఎందుకు చెప్తున్నానంటే ఎల్షద్దాయ్ మన సంఘంలో ఉన్నాడని చెప్తున్నాను నేను. మన రాజ్యం ఆయన రాజ్యం ఇది. ఆయన అద్భుతాలు చేసే దేవుడు నా కూడా ఉన్నాడని చెప్తున్నాను. నాకు దుఃఖం వస్తుంది నిజంగా. నా పట్ల దేవుడు చాలా కార్యం చేశాడు. ఇది ఎందుకు దిగాను నేను అనిపించింది మధ్యలో. ఓడిపోతానా ప్రభువా, కాంతిగాని అడిగాను నేను, అవదుగాని అడిగాను నేను, ఇది అవదా, చేయలేవా, లేకపోతే ఏంటిది, దీనికి రూల్స్ లేవా అని అడిగాను. నాకు రూల్స్ ఉన్నాయని నాకు కనపడుతుంది, ఇది రూల్స్, ఇది చేయగలడు. ఎందుకంటే కొన్ని కొన్ని అప్లికేషన్లు పట్టితే కొన్ని కొన్ని ఉద్యోగాలకు కొన్ని కొన్ని అప్లికేషన్లు పనిచేస్తాయి, అన్నీ పనిచేయవు. కానీ ఈ ఉద్యోగానికి ఈ అప్లికేషన్ పనిచేస్తుంది ప్రభువా అని నేను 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 దెబ్బలాడాను దేవునితో. దేవునికి స్తోత్రం చెప్పండి. ఇదే చర్చిలో ఇక్కడే రోజు మోకరించి టిఫిన్ తినకుండా ఏడు రోజులు ఉపవాసం ఉండి, ప్రభు ఎట్టి పరిస్థితుల్లో తీసుకురా, నీ నీ యందు నేనున్నాను, నా యందు నీ వాక్యం ఉంది, ఏం చేయాలి నేను?
నిజంగా చాలా ఆశ్చర్యమైన కార్యం. ఎల్షద్దే కోసం చెప్పడానికి దేవుడు నాకు కృప చూపించాడు. ఆ శక్తి గల దేవుడు మన మధ్య ఉన్నాడు ఈరోజు. ఆ శక్తి గల కార్యాలు చూసే గొప్ప సంఘం ఏదైనా ఉందంటే అది BERACAH PRAYER TOWER. ఆ BERACAH PRAYER TOWER ఎల్షద్దే ఉన్నాడు. ఆ ఎల్షద్దే నిర్మించిన సంఘము ఇదే ఆయన రాజ్యము, ఇదే ఆయన రాజ్యము. ఈ రాజ్యంలో అద్భుతాలు చూస్తున్నాం మనం, ఆశ్చర్యాలు చూస్తున్నాం. అందుకని అంటున్నాడు, నేను అద్భుతాలు చేస్తానంటే రాజ్యం ఎక్కడుంది? మన మధ్య ఉంది, మందే రాజ్యం. దేవునికి స్తోత్రం చెప్పండి. మనమే ఆయన రాజ్యం అని చెప్పండి. మీకు ఒకసారి వాక్యం దేవునికి స్తోత్రం చెప్పండి. అటువంటిప్పుడు మనం ఎటువంటి కార్యాన్ని చూడొచ్చు, ఎటువంటి అద్భుతమైన చూడొచ్చు. ఆ శక్తి గల దేవుడితో మనం ఉంటే గనక, ఆ శక్తి గల దేవుడు నీతో ఉన్నాడని నమ్మితే గనక అంటున్నాడు, అవిశ్వాసం పడొద్దు అంటున్నాడు. ఏమంటున్నాడు? అవిశ్వాసం పడొద్దు. మా యేసోబు గారు చూడండి, అస్సలు లక్ష్య చేయట్లేదు, అసలు భయమే లేదు అంటున్నాడు ఆయన. నిజంగా అటువంటి విశ్వాసం. దేవునికి స్తోత్రం చెప్పండి. ఏం తిందుమో ఏం తాగుదుమో వణికి తీరిపోతుంటుంది మా మరియమ్మ గారు. మా మంచి మరియ వణికే దడే ఊరుకోవయ్యా, రేపు పొద్దున పరిస్థితి ఏంటో నీకు తెలీదు, ఆడు బండేసుకొచ్చేది ఏ సాయం చెప్తా, ఏ ఏసుకో చెప్తా లేక ఊరుకోవే. లేదు, ఆ చీటీ కట్టాలి, పొద్దున వచ్చేస్తాడు, సొరికేసి వెళ్ళిపోయాడు, నీకేం తెలుసు, నాకు టెన్షన్ వచ్చేస్తుందండి అంటే టెన్షన్ పడక తినేసి పడుకో, దేవుడు వస్తాడు పొద్దున్న అంటాడు ఆయన. దేవునికి స్తోత్రం చెప్పండి. ఎలిషద్దే ఆయన కూడా ఉన్నాడు. ఎలిషద్దే నువ్వు నమ్మితే నీ కూడా ఉన్నాడు. దేవునికి స్తోత్రం చెప్పండి. ఎలిషద్దే మనందరిలోనూ ఉన్నాడు. శక్తి గల దేవుడు, సర్వశక్తి గల దేవుడు, శక్తిమంతుడైన దేవుడు సంపాదించుకున్న గొప్ప జనాంగం ఎవరైనా ఉన్నారంటే అది క్రైస్తవులమే. అది క్రైస్తవులకే దక్కింది. అటువంటి శక్తి గల దేవుణ్ణి నమ్ముకున్న మనము, ఆశ్రయించి మనము మనలోనే ఉన్నాడని నువ్వు అడిగితే గనక నువ్వు ఏమి తిందుమో ఏమి తాగుదుమో అన్న ఆలోచన నీలో పుట్టదంట. దేవునికి స్తోత్రం చెప్పండి. ఎందుకంటే ఏదైనా సరే నీకు సమకూర్చబడుతుందంట. చిన్న మంద భయపడకు, నువ్వు చిన్నదానివని భయపడకు, లేని దానివని భయపడకు, ఏమి లేని దానివని భయపడకు, ఎవరు లేరని భయపడద్దు, అన్నీ నేనే శక్తిమంతుడినే నిన్ను నడిపిస్తాను అంటున్నాడు. దేవునికి స్తోత్రం చెప్పండి. శక్తిమంతుడిని నిన్ను నడిపిస్తాను. ఎల్షద్దాయ్ గుర్తుపెట్టుకో, ఎల్షద్దాయ్ గుర్తుపెట్టుకో, శక్తిగల దేవుడు నీతో ఉన్నాడని గుర్తుపెట్టుకో, శక్తిగల దేవుడు నీతో ఉన్నాడని గుర్తుపెట్టుకో, శక్తిమంతుడు నీలో ఉన్నాడని గుర్తుపెట్టుకో. అప్పుడు విశ్వసించు. ఆ విశ్వాసంతో నడు, సమస్తము నీకు సాధ్యము. దేవునికి స్తోత్రం చెప్పండి. ఎందుకంటే సమస్తము సాధ్యం నా వల్ల అయ్యింది కనుకనే, ఆ శక్తి గల దేవుని చేత నేను సమస్తము చేయించుకుంటున్నాను కనుకనే ఇంత ధైర్యంగా ఈ వాక్యం చెప్పగలుగుతున్నాను. దేవునికి స్తోత్రం చెప్పండి. దేవుడు చేయలేని కార్యం నేను మారు మనసు పొందిన తర్వాత లేదు. ఈ రోజు కూడా హ్యాపీనెస్గానే, రాత్రి కూడా గొప్ప సాక్ష్యమే, రాత్రి కూడా గొప్ప సాక్ష్యమే. అద్భుతాలు చూస్తుంటా, ఆశ్చర్యాలు చూస్తుంటే ఆయన రాజ్యం నాతోనూ మీతోనూ మనందరిలోనూ ఆ శక్తి గల దేవుడు ఎల్షద్దే నివసిస్తున్నాడు. నమ్మండి, ఎల్షద్దే నీలో నాలో నివసిస్తున్నాడు. నమ్మి విశ్వసిందాం.
విశ్వాసంతోనూ నమ్మకంతో సంఘాన్ని కూడా అంత సమృద్ధితో నడిపిస్తున్నాడు. ఏ తక్కువ కాకుండా మనల్ని కూడా ఏ తక్కువ లేకుండా నడిపిస్తాడు. విశ్వసించండి. విశ్వాసంతో ఎల్షద్దే నీ కూడా ఉన్నాడని, శక్తిగల దేవుడు నీతో ఉన్నాడని, ఆ శక్తిమంతుడు నిన్ను నడిపిస్తున్నాడని నమ్మండి, విశ్వసించండి. అద్భుతము ఆశ్చర్యకార్యాలతో మనం ఆనంద సంతోషాలతోనూ దేవుని మహింపచ్చే జానంగంగా ఎదుగుదాం. దేవుడి మాటలు జీవి దీవించును గాక. ప్రతి ఒక్కరు మోకరించి ప్రార్థన చేద్దాం.